హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాని. Welcome to G News peoples voice. ఈరోజు మన ముఖ్య అంశము మన దేశంలో నెలకొనున్న ఈ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో కూడా పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి అదే రకంగా నియోజకవర్గాల వారీగా మనం కొంత విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తున్నాం, లేదా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఈ మూడు అధికార పక్షాలు భరాసా కానివ్వండి, లేదా భారతీయ జనతా పార్టీ కానివ్వండి, లేదా కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కొన్ని నియోజకవర్గాలలో ఇప్పటికీ ఇంకా రాజకీయ వేడి ఇక్కడ రాజుకోలేదు. ప్రత్యర్థులలో అంటే అభ్యర్థులు ప్రకటన అన్ని పార్టీలు ఇంచుమించుగా పూర్తి చేసుకున్నట్టుగానే మన సమాచారం ఉంది. ముఖ్యంగా మరి ఈ అధిష్టానాలు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానివ్వండి, లేదా భారతీయ జనతా పార్టీ అధిష్టానం కానివ్వండి, బీఆర్ఎస్ అధిష్టానం కానివ్వండి, ఈ ముఖ్యంగా మనకు ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే భరాసా అయితే ఈ ఎన్నికల్లో పెద్ద ప్రభావితం చూపే అవకాశాలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనకు కనబడతలేవు. ఎందుకంటే వాళ్ళ అభ్యర్థుల ఎంపిక లేదా వాళ్ళ అభ్యర్థులు ప్రకటించిన తర్వాత వాళ్ళు కొందరు బీజేపీలోకి, కొందరు కాంగ్రెస్లోకి చేరడం అనేది టోటల్గా ఇప్పుడున్న హాట్ పీరియడ్లో బీఆర్ఎస్ ఉనికి అనేది చాటే పరిస్థితులు ఇక్కడ కనబడతలేవు. అయితే మనం ఇక్కడ మూడు నియోజకవర్గాలు తీసుకుందాం. ముఖ్యంగా సికింద్రాబాద్ నియోజకవర్గం. సికింద్రాబాద్లో సిట్టింగ్ ఎంపీ మన సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డితో పాటు మరి పార్టీ అధిష్టానం వారికి టికెట్ కేటాయించడం, వారు అక్కడ సన్నద్ధులవుతున్నారు. మరి అలాగే ఇప్పుడు భరాసా పార్టీ నుండి పద్మారావు గారికి అక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ నుండి భరాసాలో గెలిచి గతంలో కాంగ్రెస్లో పనిచేసిన దానం నాగేంద్రను అభ్యర్థిగా ప్రకటించారు. ఇంతవరకు కాంగ్రెస్లో కూడా ఆ అభ్యర్థి తరఫున ప్రచారం ఇంకా మొదలు పెట్టలేదు. బీఆర్ఎస్ తరఫున కేటాయించడము అంటే ఈ ఇప్పుడు ఇక్కడ ఈ అభ్యర్థి సికింద్రాబాద్ నియోజకవర్గానికి వస్తే, పార్లమెంట్ నియోజకవర్గానికి వస్తే ఈ అభ్యర్థులు ఇక్కడ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, పద్మారావు గారు భరోసా, కాంగ్రెస్ నుండి దానం నాగేందర్ వలస వచ్చిన భరోసా నుండి ఎన్నికైన ఎమ్మెల్యే. ఇప్పుడు అదే చేవెళ్ళ తీసుకుందాం. చేవెళ్ళ తీసుకుంటే కొండ విశ్వేశ్వరరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ, అలాగే మన రంజిత్ రెడ్డి గారు సిట్టింగ్ ఎంపీ భరోసా నుండి కాంగ్రెస్లోకి రావడం, ఆయనకి టికెట్ కేటాయించడము. అలాగే భరోసా నుండి రంజిత్ రెడ్డి గారికి ఇచ్చిన రంజిత్ రెడ్డి గారు టికెట్ నిరాకరించి కాంగ్రెస్కు రావడం ద్వారా జ్ఞానేశ్వర్ ముదిరాజు గారికి ఆ టికెట్ కేటాయించడం భరోసా. అయితే అలాగే మేడ్చల్ మల్కాజ్గిరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుండి ఆర్ఎస్ఎస్ నేపథ్యం కలిగిన వాళ్ళని కాకుండా మన ఈటల రాజేందర్ గారిని అధిష్టానం ప్రకటించడము. అలాగే అక్కడ భరాసా నుండి కూడా లక్ష్మారెడ్డి గారిని పెట్టడము.
మళ్ళా బీజేపీ నుండి ఈటల రాజేందర్ గారు పెట్టారు అధిష్టానం, భరాసా నుండి రాగిడి లక్ష్మారెడ్డి గారిని, అలాగే కాంగ్రెస్ పార్టీ నుండి మన సునీతా మహేందర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయబోతున్నారు. ఈ ఎన్నికలనే మనం ఈ అభ్యర్థుల ఎన్నికల నేపథ్యాన్ని మనం చూసుకుంటే రేపు ఏ పార్టీలు గెలవబోతున్నాయి అనేది మనము చూచాయిగా చెప్పే అవకాశాలు మనకు స్పష్టత అనేది వస్తుంది. ఎందుకంటే చేవెళ్ళ నియోజకవర్గం తీసుకుంటే ఇప్పుడు భరాసా ఉనికి కోల్పోయింది, సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్లోకి రావడం జరిగింది. ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు లేదా భారతీయ జనతా పార్టీకి ఓట్ల షేరింగ్ శాతం అనేది మొన్న జరిగిన ఎన్నికల్లో ఈ కాన్స్టిట్యున్సీలో సీట్లు రాకపోయినా ఓటింగ్ శాతం అనేది భారీగా పెరిగింది. ఒకటి రాజేంద్ర నగర్ తీసుకున్నా, శేరిలింగంపల్లి తీసుకున్నా, చేవెళ్ళ తీసుకున్నా, ఈ నియోజకవర్గాలు ఏవైతే వీటిలోకి వస్తాయో ఈ పార్లమెంట్ పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలలో ఓటింగ్ శాతం అనేది పెరగడం జరిగింది. మరి ఇప్పుడు రంజిత్ రెడ్డి గారు భరాసా నుండి కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు వారికి కాంగ్రెస్ అధిష్టానం టికెట్ కేటాయించడం జరిగింది. ఎందుకంటే మరి ఈ ఆయన ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అంతా కూడా భరోసా పార్టీలోనే ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి టచ్లోనే ఉన్నారు, కానీ వాళ్ళ పార్టీ కండువాలు మార్చుకోలేదు. ఈ దానం నాగేందర్ ఆల్రెడీ మార్చుకున్నాడు, కండువా కూడా మార్చుకున్నాడు. ఆ రకంగా ఇప్పుడు ఈ చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో వచ్చే భరోసా ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి టచ్లోనే ఉన్నా అది మనకు పూర్తి స్థాయిలో వాళ్ళు మనకు ఈ కాంగ్రెస్ గెలుపుకి సపోర్ట్ చేస్తారు లేదా వాళ్ళ సపోర్ట్ ద్వారానే గెలుస్తారని చెప్పడానికి అవకాశాలు లేవు. మరి బీజేపీ ఇక్కడ అభ్యర్థులది చూస్తున్నప్పుడు, ఇప్పుడు చేవెళ్ళ నియోజకవర్గంలో అభ్యర్థులది చూసినప్పుడు ముఖ్యంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు రాజకీయ నేపథ్యం తీసుకున్నప్పుడు వారి నేపథ్యం అంటే మనం ఈ అభ్యర్థుల యొక్క బ్యాక్గ్రౌండ్ అంటే మనం షార్ట్కట్లు తీసుకున్నప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అంటే వాళ్ళ నేపథ్యం టోటల్గా విశ్లేషించుకుంటూ పోతే చాలా లెంతీ వీడియో అయిపోతుంది. కాబట్టి ఓవరాల్గా మనం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఆ నియోజకవర్గంలో గట్టి పోటీ ఇవ్వబోతున్నారు. ఒకటి ఆయన డాక్టర్ వృత్తి నుండి కానీ ఆయన నేపథ్యం కానీ లేదనుకుంటే ఆయన పార్టీలు మారినా కూడా ఒక స్టాండ్ అనేది వాళ్ళు భారతీయ జనతా పార్టీ నుండి తీసుకున్నారు. రెండోది రంజిత్ రెడ్డి గారు ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఉండి బీఆర్ఎస్ టికెట్ నిరాకరించి మరి అతని మీద కొన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ మరి అతనికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడము, వాళ్ళు పోటీలో ఉన్నారు. వాళ్ళ నేపథ్యం ఇంచుమించుగా అందరికి తెలిసిందే. మరి అలాగే ఇప్పుడు జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ఆయన అనేక ఎన్నికలలో ఓటమి పాలవుతూ వరుసగా వస్తున్నారు కాబట్టి ఆయనను బీఆర్ఎస్ నుండి నిలబెట్టారు. అంటే ఇక్కడ సైమల్టెన్సెస్గా మేడ్చల్ మల్కాజ్గిరి తీసుకున్న ఈటల రాజేందర్ గారు వాళ్ళు విశ్వసనీయంగా పనిచేసే వ్యక్తులు. మరి భారతీయ జనతా పార్టీలో అందరు వచ్చిపోయినా ఆయన పోకుండా స్థిరంగా ఉన్నారు. అలాగే అతను గుర్తించి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి రాగిడి లక్ష్మారెడ్డి గారు కూడా కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లోకి పోయిన వాళ్ళే. అలాగే మన పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు, పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని అక్కడ రేవంత్ రెడ్డి గారి సిట్టింగ్ ఎంపీ సీట్ అది ముఖ్యమంత్రి వర్యులు. కాబట్టి ఈ ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఈ ఎంపిక అనేది చాలా గందరగోళానికి దారితీస్తుంది. ప్రజలకు ఏ రకంగా కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఇప్పుడు ప్రజలు ఉన్నారు. ఎందుకంటే అసలు ఈ రాజకీయంలో ఈ గందరగోళం ఏంది, ఎన్నికల నేపథ్యంలో ఈ పార్టీలు ఇటు అటు ఇటు అటు మారడం అనేది సర్వసాధారణము. అలాగే మనకు టోటల్గా చూసినప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కేవలం వాళ్ళ యొక్క ప్రతిభను, వాళ్ళ పర్ఫార్మెన్స్ మీదనే ఎన్నికల రెఫరెండానికి 3 months performance మీద, పనితీరు మీద మేము ఎన్నికల రెఫరెండంగా వెళ్తున్నామని ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారి చరిష్మా, అభ్యర్థుల చరిష్మా ద్వారా మేము ఖచ్చితంగా సీట్లు 10-12 గెలుచుకుంటామని భారతీయ జనతా పార్టీ వ్యక్తం చేసినప్పటికీ కూడా ఇక్కడ అభ్యర్థుల ఎంపిక అంత ప్రజలకు అధిష్టాన నిర్ణయాలు అనేది అయోమయంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో ఇద్దరు క్యాండిడేట్లకు రంజిత్ రెడ్డి గారు కూడా ఒకరు వాళ్ళు రావడం జరిగింది. ఇండైరెక్ట్గా ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆయన టచ్లో ఉన్నా, కాంగ్రెస్ పార్టీ టచ్లో ఉన్నా వాళ్ళైనా అంత ప్రచారం చేసి పెట్టే అవకాశాలు అనేది ఎంతవరకు ఉంటుందని చెప్పలేము. అలాగే డబ్బు పరంగా చూసుకున్నప్పుడు ముగ్గురు కూడా ఆర్థికంగా బలంగా ఉన్న నేతలే. మరి ముగ్గురు కూడా అధిష్టానాలు కేవలం ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళకే ఇచ్చారు. ప్రజలు ఎన్నిక అనేది ఏ రకంగా చేస్తారు? ఇప్పుడు ప్రజలు అనేది ఎన్నిక ఆర్థిక సంపన్నులుగా ఉన్నటువంటి వీళ్ళను మరి ఆ ఆర్థిక కోణాల నుండి చూస్తారా, పార్టీ సిద్ధాంతాల పరంగా చూస్తారా, అభ్యర్థుల యొక్క పర్ఫార్మెన్స్, వాళ్ళ పనితీరు ఏంటి, ప్రతిభ ఏంటి చూస్తారా అనేది మనం వేచి చూస్తే అర్థమవుతుంది. అలాగే సికింద్రాబాద్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు, సికింద్రాబాద్ నియోజకవర్గానికి వస్తే కిషన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, కేంద్ర మంత్రివర్యులు ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఇంచుమించుగా ఈ దానం నాగేంద్రకి టికెట్ ఇవ్వడం ద్వారా, పద్మారావు గారికి టికెట్ ఇవ్వడం ద్వారా ఇంచుమించుగా అక్కడ కిషన్ రెడ్డి గారు గెలిచే అవకాశాలే మనకు ఎక్కువ కనబడతాయి. మరి రేపు భవిష్యత్తులో ప్రజా తీర్పు ఎలా ఉంటుందని చెప్పలేము. అలాగే మేడ్చల్ మల్కాజిగిరి కూడా చూసినా ఇంచుమించుగా ఇప్పుడు సునీత మహేందర్ రెడ్డి గారు టోటల్ పర్ఫార్మెన్స్ చేయడానికి వాళ్ళకి సమయం కూడా ఉన్నప్పటికీ వాళ్ళు ఎంతవరకు పర్ఫార్మెన్స్ చేయగలుగుతారనేది మనం వేచి చూడాలి. ప్రజలు ఏ రకంగా ఎవరి వైపు మొగ్గు చూపుతారు అనేది చూడాలి. ఎందుకంటే ఈ అధిష్టానాలు నిర్ణయాలు ఏవైతుందో కేవలం ఆర్థిక మూలాలను పెట్టుకొని పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా పార్టీ విధేయులను కాకుండా వలస పక్షులకు టికెట్ ఇవ్వడం ద్వారా మరి ఈ జాతీయ పార్టీలకు ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది అనేది మనం త్వరలోనే చూడబోతున్నాం. ప్రజలు ఏ రకంగా తీర్పు రియాక్ట్ అవుతారు. ఎందుకంటే ఇప్పటివరకు ఉన్న విశ్వసనీయ సమాచారం ఏంటంటే మేడ్చల్ మల్కాజిగిరిలో కూడా ముగ్గురికి ముగ్గురు కూడా ఒకటి ఈటల రాజేందర్ గారు ఉదండ నాయకులు, అలాగే పట్నం మహేందర్ సునీత మహేందర్ రెడ్డి గారు కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారు. మహేందర్ రెడ్డి గారు క్రియాశీల రాజకీయాలలో వాళ్ళు కూడా అనేక ఉదండ నాయకులు అని చెప్పొచ్చు. మరి ఈ బీఆర్ఎస్ నుండి నిలబడ్డ లక్ష్మారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో విధేయులుగా ఉంటూ బీఆర్ఎస్లోకి చేరారు. మరి ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యేకు కూడా వాళ్ళు కమ్యూనికేట్లో అవుతున్నారు. కాబట్టి మరి అక్కడ ఈ పార్టీ బలబలాలను చూసినప్పుడు మనకు అక్కడ కూడా ఇంచుమించుగా ఇప్పుడు ఆ అసెంబ్లీ సెగ్మెంట్లలో చూసుకుంటే పోలింగ్ శాతం భారతీయ జనతా పార్టీకి ఎట్లయితే ఈ చేవెళ్ళ నియోజకవర్గంలో వచ్చిందో అంత షేరింగ్ ఓటింగ్ శాతం అక్కడ కూడా ఈ చేవెళ్ళ మీద కూడా ఇంకా అక్కడ బెటర్ పర్ఫార్మెన్స్ భారతీయ జనతా పార్టీ చేయగలిగింది. కానీ సీట్లు అక్కడ రాబట్టుకోలేకపోయింది. మరి ఇప్పుడు ఈ కిషన్ రెడ్డి గారి నియోజకవర్గం పార్లమెంట్ సికింద్రాబాద్ నియోజకవర్గాన్ని చూసినా కూడా మనకు క్లియర్ కట్గా అర్థమయ్యేది ఏంటంటే ఆ ఇద్దరు కూడా పద్మారావు గారు కానివ్వండి, దానం నాగేందర్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ పార్లమెంట్ అభ్యర్థులుగా పర్ఫార్మెన్స్ అక్కడ చేసే అవకాశాలు పెద్దగా లేవు. ఎందుకంటే వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ తరఫున దానం నాగేందర్ చేయడానికి అక్కడ ఏం లేదు పెద్దగా. అక్కడ పోయి రేవంత్ రెడ్డి గారు క్యాన్వాసింగ్ చేసిన పెద్ద ఉంటుందని కూడా అనుకోవడానికి లేదు. అలాగే ఇప్పుడు పద్మారావు గారు ఆ కాన్స్టిట్యున్సీని వదిలి వాళ్ళు బయట కాన్స్టిట్యున్సీలు తిరిగిన సందర్భాలు తక్కువ. కాబట్టి మరి అభ్యర్థుల ఎంపికలో ఈ పార్టీలు చూసినప్పుడు అక్కడ భారతీయ ఈ మూడు నియోజకవర్గాలలో కూడా ఈ అధిష్టానాలు పార్టీ అధిష్టానాలు తీసుకున్న నిర్ణయాలే రేపు ఫలితాలను తారుమారు చేసే అవకాశాలు ఖచ్చితంగా మనకు కనబడుతున్నాయి. ఎందుకంటే ఊదండులైన నాయకులు అయినప్పటికీ కూడా ఊదండ నాయకులు అయినప్పటికీ కూడా ఈ పార్టీ అధిష్టానాలు ఏవైతే తీసుకున్నాయో అన్నిటికీ కోలమానం అనేది వాళ్ళు డబ్బుని తీసుకున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఈ వలసవాదులకే టికెట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒక మేడ్చల్ నియోజకవర్గం తప్పించి ఈటల రాజేందర్ గారికి ఉన్న పబ్లిక్ రిలేషన్స్ వేరు, కిషన్ రెడ్డి గారిది వేరు. కానీ మిగతా పార్టీల నుండి ఉన్నటువంటి వాళ్ళు లోక్సభకు వెళ్ళే ఫీజులు అనేది సునీత మహేందర్ రెడ్డి గారు తీసుకున్నా, లేదనుకుంటే ఇటు రాగిడి లక్ష్మారెడ్డిని తీసుకున్నా మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గంలో, అలాగే పద్మారావు గారు దానం నాగేందర్ గారిని సికింద్రాబాద్లో తీసుకున్నా, ఇక్కడ మనకు వచ్చేసి జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని తీసుకున్న చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి గారు ఆయన ఒక్కడే పార్టీలోకి రావడం ద్వారా మరి చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ కూడా ముఖ్యమంత్రి వర్యులకు టార్గెటెడ్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ కూడా 10-12 సీట్లు గెలుచుకోవాలని వాళ్ళు తాపత్రయం వాళ్ళు పడుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఎంపిక అనేది కేవలం ఆర్థిక మూలాలు ఉన్న వాళ్ళకే ఈ వలసవాదులకు టికెట్లు ఇవ్వడం అనేది ఈ చర్చనీయాంశంగా జరుగుతుంది. మరి రేపు ఇంకా ఒక 25 రోజులు కూడా లేవు మనకి ఎలక్షన్స్కి. మరి ఇంకా ఇక్కడ రాజకీయ వేడి అనేది ఎక్కడ కూడా మనకు స్పష్టంగా గ్రౌండ్ వర్క్ అనేది ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారు మనకున్న సమాచారం మేరకు. మరి ఈ గ్రౌండ్ వర్క్ ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నప్పటికీ కూడా ఈ 3 పార్లమెంట్ నియోజకవర్గాలలో ఈ అధిష్టానాల తప్పుడు నిర్ణయాల వల్లనే పార్టీలు గెలుపోటమిలు ఆధారపడి ఉంటాయి. మరోపక్క ప్రజలు కూడా ఆసక్తిగా గమనిస్తున్నారు. మరి ఈ 25 రోజుల్లో మనకు ఏ రకంగా ఇంకా రాజకీయాలు ఉంటాయి అనేది మనకు సుస్పష్టంగా ఇప్పటికైతే ఈ 3 నియోజకవర్గాలలో భారతీయ జనతా పార్టీకే ఎక్కువ, భారతీయ జనతా పార్టీకి మనకు ఎక్కువ అవకాశాలు. అంటే ఇప్పుడు కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ తీసుకున్న అక్కడ ఉన్న ఇద్దరు ప్రతిపక్షాలు కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ నుండి కూడా అంత బలమైన పోటీ ఆయనకి ఇవ్వలేరు. అట్లాగని ఈటల రాజేందర్ కూడా అక్కడ బలమైన పోటీ ఇచ్చే అవకాశాలు అక్కడ కనబడతలేవు. ఇక్కడ మన మేడ్చల్ మల్కాజ్గిరి, ఇక్కడ కొండ విశ్వేశ్వర రెడ్డి గారికి కూడా అంత బలమైన పోటీ ఇచ్చేటట్టు అక్కడ ఇప్పుడున్న పరిస్థితులు అయితే కనబడతలేదు. మరి ఈ 25 రోజుల లోపల ఏ రకంగా ఉంటాయి, ఎందుకంటే టైం మినిట్ టు మినిట్ ఈ పొలిటిక్స్లో మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఇంకా వేచి చూడవలసిన అవసరం ఉంది. ఇప్పటికీ నాకున్న సమాచారం మేరకు నేను విశ్లేషణ చేయడం జరిగింది. కాబట్టి ఈ అధిష్టానాలు తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు సఫలీకృతం అవుతాయి అనేది ఒక 25 రోజులు ఉపయోగపడితే మనకు తెలుస్తుంది. ప్రజలు కూడా ఆలోచించి వాళ్ళ ఓటు హక్కును కూడా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారు. మరి మరో ఎపిసోడ్లో నేను ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో కూడా మేము తిరిగి ఇంకా పూర్తి సమాచారాన్ని కాన్స్టిట్యున్సీ వైజ్గా సేకరించి విశ్వసనీయ సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాం. పార్టీలకు అతీతంగా చూస్తూనే ఉండండి G news peoples voice. మరో ఎపిసోడ్లో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.